చలో varanasi,
చలో.
Hello guys, welcome to Smile with Sowmya and అందరికి welcome back to the channel. And చాలా రోజులైంది, ఎందుకంటే మేము ట్రావెల్ లో ఉన్నాము కాబట్టి మేము పెద్ద వీడియోస్ పెట్టలేకపోయాము. అండ్ మేము నేను మా చెల్లి వచ్చేసి kashi వెళ్ళాము. అండ్ అక్కడ మేము ఏం చూసాము, ఏం తిన్నాము, and most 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 important Ganga ఆరతిని దగ్గర నుంచి చూసినప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఏంటి, అండ్ అసలు మేము ఎందుకు వెళ్ళాము అని అంటే dev diwali సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి kashi లో. సో అది చూడడానికి వెళ్ళాము. అది చూసినప్పుడు మా ఎక్స్పీరియన్స్ ఏంటి, అండ్ అందులో ఒక చిన్న ప్రాబ్లం కూడా వచ్చింది మాకు. ఆ ప్రాబ్లం ఏంటి, అసలు ఎంత పెద్ద ప్రాబ్లమో అంత తొందరగా కూడా పోయింది దేవుడి దయ వల్ల. సో అదంతా నేను కూడా నేను మీకు వీడియోలో క్లియర్ గా చెప్తాను. సో మర్చిపోకుండా వీడియో ఎండ్ దాకా చూడండి. And this is one of the most beautiful memory for me and my sister. So let's get into the video.
అది నెత్తికి పెట్టుకోవాలి కదా లలిత.
ఇది
ఇది
నా ఇష్టం, నేను ఎక్కడన్నా పెడతా. ఇది కూడా పెడదాం.
sowmya ఎల్, మారబోయిన sowmya ఎల్. ఇప్పుడు ఇవి
ఈ ఎల్ ఎవరు, ఈ ఎల్ ఎవరు, ఎల్ల రెండు ఈలు నీకు, రెండు ఎఫ్లు నాకు.
అంటే రెండు ఈ సీట్స్ వచ్చినాయి, రెండు ఎఫ్ సీట్స్ వచ్చినాయి, రెండు ఈలు నాకు, రెండు ఎఫ్లు దానికి అంట. కుంకుమ తీసుకుంటావేందే? చలో varanasi,
చలో.
చూసారు కదా, అలా అయితే మా జర్నీ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కి వెళ్ళి అక్కడ నుంచి ఢిల్లీ ఫ్లైట్ తీసుకున్నాము. ఢిల్లీ నుంచి మళ్ళీ varanasi ఫ్లైట్ తీసుకున్నాం అన్నమాట. సో ఫ్లైట్ లో మాకు ఫుడ్ వచ్చింది. అండ్ తర్వాత ఢిల్లీలో మేము దిగిన తర్వాత almost five six hours waiting ఉందన్నమాట. సో మేము అక్కడ దిగి అక్కడ చెక్ ఇన్ అంటే ట్రాన్సిట్ ఉంటుంది, మన ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఇంకో ఎయిర్పోర్ట్ కి మనం లోపల నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు మాకు కనిపించినవి ఇవన్నీ అన్నమాట. అండ్ ఇక్కడ ఆ యోగాసనాలు ఉంటాయి కదా, సూర్య నమస్కారాలు, అవి ఉన్నాయి. అండ్ అవి నిజంగా చాలా బాగా పెట్టారు అండ్ ఆ ఆర్చ్ తోటి. అండ్ ఇది వచ్చేసి వర్టికల్ ప్లాంట్ ఫౌంటైన్. అంటే నేను ఫస్ట్ చూసి నార్మల్ ప్లాంట్స్ పెట్టారు అనుకున్నాను, దగ్గర నుంచి వెళ్ళి చూస్తే అది వాటర్ ఫాల్. అండ్ ఆ వాటర్ ఫాల్ కి అడిషనల్ గా ఏం చేశారు అని అంటే దాంట్లో పొగ వచ్చే సెట్టింగ్ కూడా పెట్టారు. అండ్ నేను పైన వరకు చూస్తున్నా, మా చెల్లి చెప్పిన తర్వాత అక్క కింద చూడు, కింద ఎక్వేరియం పెట్టారు అని. అది నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఒక చిన్న పార్టే ఎయిర్పోర్ట్ లో, కానీ చాలా బాగా డిజైన్ చేశారు. సో ఆ తర్వాత మేము అంతా తిరుగుతూ నడుచుకుంటూ అండ్ ఆల్రెడీ ఆ టైంకి మాకు ఆల్రెడీ వన్ టూ అయిపోయింది అన్నమాట. సో ఏం లేదు అక్కడ ఏమైనా షాపింగ్ చేద్దామన్నా కూడా వచ్చి ఇక కామ్గా కూర్చున్నాము. అండ్ ఇక్కడ మేము పడుకోవడానికి ఇంకా సెట్ అవుతున్నాం అన్నమాట.
ఫోర్ అవర్స్ ఉంది.
Background Bigg Boss music.
Background Bigg Boss music. ఉదయం కాదు, ఆ మొదటి రోజు ఉదయం మూడింటి మూడు.
నాలుగు నవంబర్ ఉదయం మూడింటికి.
సో మాకు అక్కడ వెనకాల బిగ్ బాస్ మ్యూజిక్ వస్తుంది అన్నమాట. సో దానికి రికార్డింగ్ ఇచ్చాం.
Let's go to Varanasi. చలో చలో.
సో ఇప్పుడు మేము ఢిల్లీ ఫ్లైట్ ఢిల్లీలో varanasi ఫ్లైట్ ఎక్కి దిగుతున్నాము. సో అదంతా నేను చూపించేసాను. అండ్ ఇది వా- varanasi ఎయిర్పోర్ట్ అన్నమాట. చాలా చిన్న ఎయిర్పోర్ట్, చాలా చిన్నగానే ఉంది. మన హైదరాబాద్ కానీ లేకపోతే మెట్రోపాలిటన్ సిటీస్ లో ఉన్నంత పెద్దగా లేదు, బట్ వెరీ కంఫర్టబుల్ ఎయిర్పోర్ట్. మరీ అంత చిన్నగా కూడా లేదు. నేను ఒకసారి వీలైతే షిరిడి వెళ్ళినప్పుడు అది ఆ, చూపిస్తాను. Shirdi airport is the smallest airport I have seen అన్నమాట. ఒక బస్ స్టాండ్ లా ఉంటుంది చిన్నగా, బట్ క్యూట్ గా ఉంటుంది. సో కానీ మనకు varanasi ఎయిర్పోర్ట్ అలా ఏం లేదు. అండ్ చాలా ఫ్లైట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ అక్కడ నుంచి మేము క్యాబ్ తీసుకొని మేము హోటల్కి వెళ్తున్నాము. హోటల్కి వెళ్ళే దారిలో మనకి పెయింటింగ్స్ ఉంటాయి కదా, ఆ పెయింటింగ్స్ లో మొత్తం kashi గురించి రాశారు, బుద్ధిజం గురించి. ఎందుకంటే ఇక్కడ సారనాథ్ అనుకుంటా పక్కనే ఉంటుంది, దాని గురించి అండ్ ఇక్కడ ఉండే వాళ్ళ గురించి, వాళ్ళు పండించే వాటి గురించి, ganga arti గురించి, గౌతముడికి అక్కడే ఆ మోక్షము అని వచ్చిందంటే. అండ్ ఆ తర్వాత ఆ ఈ మధ్య ఇయర్స్ లో ఎక్కడి నుంచో గౌతముడి అస్థికలు తీసుకొచ్చి అక్కడ పెట్టారంట. బట్ నాకు కరెక్ట్ తెలియదు, ఎందుకంటే మేము సారనాథ్ వెళ్ళలేదు. నాకు అక్కడ చెప్పిన వాళ్ళది నేను మీకు చెప్తున్నాను. అండ్ ఈ తర్వాత ఇక్కడ నుంచి మేము హోటల్కి వెళ్ళిపోయాము. హోటల్కి వెళ్ళేసరికి మేము చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే మేము రాత్రి ఆల్మోస్ట్ టెన్ థర్టీకి బయలుదేరాము ఇంట్లో. రాత్రి టెన్ థర్టీకి బయలుదేరితే మేము ట్రావెల్ అంతా చేసేసి ఆ షిరిడి సారీ kashi రీచ్ అయ్యేసరికి it's almost eleven o'clock. And hotel reach అయ్యేసరికి పన్నెండు అయిపోయింది. ఇక మాకు ఓపిక లేకుండా అండ్ రూమ్కి వెళ్ళగానే తినేసి ఫ్రెష్ అయిపోయాము. ఫ్రెష్ అయిపోయి మేము మళ్ళీ స్టార్ట్ అయ్యా అయ్యాము, ఎందుకంటే ఆ రోజు చూడాల్సిన ఉన్నాయి కాబట్టి. అండ్ మా హోటల్ వచ్చేసేసి బిహెచ్యు యూనివర్సిటీకి దగ్గర అన్నమాట, అంటే banaras హిందూ యూనివర్సిటీ. సో దానికి దగ్గరగా ఉంది. ఆ banaras యూనివర్సిటీ లోపల ఒక టెంపుల్ ఉంది అని చెప్పారు. సో ఆ టెంపుల్ చూడడానికి మేము వెళ్తున్నాము. దాన్ని కూడా ఆ vishwanath temple అని అంటారు, కానీ ఏంటంటే అది జ్యోతిర్లింగం కాదన్నమాట. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే వెరీ క్లియర్ గా జ్యోతిర్లింగం టెంపుల్ అంటారు. జ్యోతిర్లింగం టెంపుల్ అంటే మెయిన్ టెంపుల్, మనం మనకు అందరికీ తెలిసిన Kashi Vishwanath temple. And Vishwanath temple దీని కూడా అంటారు. సో వెరీ వెరీ పర్టికులర్ గా జ్యోతిర్లింగం టెంపుల్ అని వాడతారు అన్నమాట. సో ఇది వచ్చేసి మేము చూసిన టెంపుల్. అండ్ ఇదే ఇది మన బిర్లా మందిర్ లాగా ఉంది. ఇంత చాలా చాలా బాగుంది. నక్షి వర్క్ గానీ లేకపోతే డిజైనింగ్ గానీ అంతా చాలా బాగుంది. It's very nearest to B H U university అన్నమాట. సో స్టూడెంట్స్ ఎక్కువగా కనపడ్డారు. అండ్ లోపల కూడా మనకి ఆ మీరందరూ హైదరాబాద్ లో ఉన్నట్టయితే రామకృష్ణ మఠం ఐడియా ఉంటే రామకృష్ణ మఠంలో ఎలా ఉంటుందో ఫీల్ అండ్ లుక్ అలా ఉంది, same as it is. And నేను అక్కడ చాలా వరకు తిరిగేది, అక్కడ పెరిగాను కాబట్టి నాకైతే ఇమ్మీడియట్ గా అదే గుర్తొచ్చింది. అండ్ ఇక్కడ దగ్గరలో కానీ లేకపోతే మీరు గంగా ఘాట్స్ దగ్గర కూడా చాలా చూస్తారు. పెయింటింగ్ కి వీళ్ళు చాలా వాల్యూ ఇస్తారన్నమాట. అండ్ ఇక్కడ ఉన్న మేజర్ అట్రాక్షన్ ఏంటి అంటే ఈ పెయింటింగ్స్ అన్ని ఇక్కడ ఉన్న యూనివర్సిటీ స్టూడెంట్సే వేశారు. సో మనకి కాస్ట్ కూడా నాకు వ్యాలిడే అనిపించింది. కానీ నాకు అక్కడ నుంచి ఫస్ట్ డేనే కదా మనం వెళ్ళేటప్పుడు తీసుకుందాము అని అనుకున్నాను. ఆ తర్వాత కుదరలేదు నాకు. బట్ ఎవరైనా ఫస్ట్ ఒకవేళ దీన్ని విజిట్ చేస్తే మాత్రం ఇక్కడే తీసుకోండి. ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, బయట మీకు ఇన్ని వెరైటీస్ దొరకవు. సో నేనైతే మిస్ అయిపోయాను. మీరు ఎవరైనా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడే తీసుకోండి. అండ్ నేను మా చెల్లి మాక్సిమం మా డ్రెస్సెస్ మ్యాచ్ చేయడానికి ట్రై చేశాను. సో ఇవాళ కూడా మేము మ్యాచింగ్ చేసుకుంటున్నాం అన్నమాట. అండ్ టెంపుల్ కూడా చూస్తే చాలా అంటే చాలా బాగుంది. నాకు కలకత్తా టెంపుల్స్ అని చూపిస్తారు చూసారా మనకి మూవీస్ లో, సో అలా లుక్ వచ్చింది. అండ్ బయట నుంచే కాదు లోపల నుంచి కూడా చాలా బాగుంది. పదండి నేను లోపల ఎలా ఉందో చూపిస్తాను. అండ్ మనం లోపల నుండి చూస్తే ఇదొక దివానా అంటాం చూసారా, అంటే రాజులది కోర్ట్ యార్డ్ గానీ లేకపోతే ఎవరైనా అంటే అలాంటి ఒక ఫంక్షన్ హాల్ టైప్ లో అలా ఉంది. అంటే ప్యూర్ టెంపుల్ లా లేదు. అండ్ టెంపుల్ కూడా అన్ని రకాల టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ లోపల శివలింగం ఉంది కింద గ్రౌండ్ ఫ్లోర్ లో. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ లో లక్ష్మీదేవి, పార్వతీదేవి, కాలభైరవ్, ఆంజనేయ స్వామి ఇట్లా అందరు టెంపుల్స్ ఉన్నాయి. అండ్ మనం మళ్ళీ పైకి వెళ్ళినాక కూడా మళ్ళీ శివుడు శివుడిది ఏంటి అంటే రూపం ఉంది, కిందేమో లింగం ఉంది, పైనేమో రూపం ఉంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టు అన్ని చోట్ల ఇట్లా చిన్న చిన్న విగ్రహాలు పెట్టేశారు. అండ్ ఇక్కడ నేనన్నా పైన విగ్రహం ఉంది అనమాట, రూపం ఉంది. ఆ రూపం దగ్గర కూడా పూజలు అవన్నీ జరుగుతున్నాయి. అండ్ పక్కన దుర్గాదేవిది అందరు ఉన్నారు. అయితే నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్టూడెంట్ పాట పాడుతున్నాడు, హారతో పాట నాకు తెలియదు, బట్ నాకు చాలా మంచి అనిపించింది. మీరు కూడా వినండి.
नाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये। सानन्दमानं दमने वसन्तम् आनन्दकन्दं हतपापवृन्दं वाराणसीनाथमनाथनाथं श्रीविश्वनाथं शरणं प्रपद्ये। सानन्दमानन्दमने।
అంత బ్యూటిఫుల్ పాట తర్వాత ఈ కీకి కీకి సౌండ్ ఏంది అని అనుకుంటున్నారా? సో మా పరిస్థితి అయితే త్రీ డేస్ varanasi లో అదే అన్నమాట. మేము గంటల సౌండ్, ఆరతి సౌండ్ విని ఎంత ప్రశాంతంగా బయటికి వస్తాము, బయట కి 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 అని సౌండ్ వస్తుంటది. And traffic is like hell varanasi లో, చాలా అంటే చాలా ఉంటుంది. ఎందుకంటే చిన్న చిన్న గల్లీలు అయిపోయేసరికి varanasi లో చాలా ట్రాఫిక్ తగులుతుంది. అండ్ మేము అన్ని ఆటోలో తిరిగాము, సో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆటో కూడా కాదు, దాన్ని కోటో అంటారంటే, నేను దాన్ని చూపిస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది హర్యానా ఫుడ్ అనుకుంటా, నాకు కూడా బట్టి బట్టి చోలో సంథింగ్. అండ్ అక్కడ మొత్తం ఇవన్నీ ఉన్నాయన్నమాట, పిండి రుబ్బేవి అవన్నీ ఉన్నాయి ఇక్కడ. బట్ మేము ఇవేమి ముట్టుకోలేదు, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో నేను జస్ట్ బయట నుంచి వీడియో తీసాను. కావాలి అని అనుకుంటే మనం వెళ్ళి ఇక్కడ ఫోటో షూట్స్ చేసుకోవచ్చు అండ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు. మేము అప్పటికే చాలా ఆకలి అవుతుంది మాకు, త్రీ అయిపోయింది. మేము పొద్దు నుంచి టిఫిన్ అంటే ఒక దోశ తిన్నాం అంతే, నేను చెల్లి. బాగా ఆకలి అయిపోతుంది. సో లోపలికి వెళ్ళిపోయాను. అండ్ ఈ లోపల కూడా ఏంటి అని అంటే ఇది ఆ వచ్చేసి one of the famous tourist spot అనుకుంటా. అంటే అందరు టూరిస్టులు ఆల్మోస్ట్ మాకు చెప్పినట్టే అందరు కూడా అక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అని చెప్తున్నట్టున్నారు. ఇదైతే చాలా కంప్లీట్లీ ఫుల్ ఉంది. అండ్ తెలిసిపోతుంది మొహాలన్నీ చూస్తే అందరూ banaras కి కొత్త అని తెలిసిపోతుంది. బట్ ఇక్కడ మాత్రం మోస్ట్ ఫేమస్ వచ్చేసి వీళ్ళ పాయసం. నేను అస్సలు స్వీట్ తినను, అంటే రైస్ పుడ్డింగ్ అంటాం కదా, అంటే పరమాన్నం. సో నేను అస్సలు తినను స్వీట్, నాకు అంతగా ఇష్టం ఉండదు స్వీట్స్ తినడం. బట్ ఇక్కడ స్వీట్ మాత్రం చాలా బాగుంది. అండ్ నాకు సజెస్ట్ కూడా చేశారు ఇక్కడ స్వీట్ తినండి బాగుంటది అని. అండ్ నేను ఎప్పుడైతే వెళ్ళి తిన్ నేను ఎప్పుడు నేను న్యాచురల్ గా ఒకటే ఆర్డర్ చేశాను, ఎందుకంటే చెల్లి స్వీట్స్ తింటుంది, నేను తినను కాబట్టి. అండ్ నేను ఎప్పుడైతే ఫస్ట్ స్పూన్ తిన్నానో నేను ఆటోమేటిక్ ఇంకోటి ఆర్డర్ చేసేసాను, అంత బాగుంది. అండ్ ఇక్కడ సీటింగ్ కూడా మనం కావాలనుకుంటే ఇప్పుడు మీకు పైన చూపించినట్టు పైన కూర్చోవచ్చు, లేదా అంటే కింద కూడా కూర్చోవచ్చు. అండ్ ఇక్కడ వెరైటీ ఆఫ్ ఫుడ్ ఆర్డర్ ఉంది, థాలీ అలా కూడా ఆర్డర్ చేయొచ్చు. బట్ మేము థాలీ అంత తినలేము అని అనిపించి మేము జస్ట్ ఓన్లీ ఈ బట్టి అండ్ చోకా, బట్టి చోకా అంటారు దీన్ని. సో ఇది బట్టి, ఇది చోకా అన్నమాట. ఈ ఇందులో ఆనియన్స్ అవన్నీ ఉన్నాయి, సో వాటిని చోకా అంటారు. అండ్ ఇది ఓపెన్ చేస్తే ఒక దాంట్లోనేమో ఆ పిండి ఉంది, అంటే రవా టైప్స్ లో ఉంది. అండ్ ఇంకోటి ఏమో పన్నీర్ ఉంది అన్నమాట. నాకు పన్నీర్ బాగా నచ్చింది. అండ్ రవాది కొద్దిగా గొంతులో ఇరుకుతున్నట్టు అవుతుంది, it's not at all smooth. But నేను అక్కడ మాట్లాడుతుంటే విన్నప్పుడు ఏంటి అంటే ఎవరో అక్కడ లోకల్ వచ్చి చెప్తున్నారు మీరు తప్పు చేశారు, చాలా నెయ్యి వాడాలి, మీరు అలా వాడలేదు అని ఏదో ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. నాకు అది సరిగ్గా తెలీదు. బట్ నాకైతే చోకా బాగా నచ్చింది, it's very yummy and spicy. And ఇక్కడ మేము తినడం అయిపోయాక నేను వెళ్ళింది వచ్చేసి దశ అశ్వమేధ్ ఘాట్. అబ్బా ఈ టంగ్ ట్విస్టర్ చెప్పడానికి అయితే నేను చాలా కష్టపడ్డాను. అండ్ సడన్ గా ఎవరైనా ఎటు వెళ్ళాలి అనేది దశ అవుతుంది. బట్ నేను చాలా ట్రై చేసి దశ అశ్వమేధ ఘాట్ అని చెప్తాను. నేనన్నా కనీసం నత్త గిత్త ట్రై చేస్తా, మా చెల్లి అయితే అక్కడ నువ్వే చెప్పుకో వదిలేసింది నా మీదికి. అండ్ మేము వెళ్ళేసరికి లేట్ అయింది, మాకు ఈ విషయం తెలీదు, చాలా తొందరగా వెళ్ళాలి మీరు ఒకవేళ ఈ ganga arti చూడాలంటే. మాకు తెలియక మేము చాలా లేట్ చేసాము. కానీ ఎట్లా అట్లా నెత్తుకుంటూ దూరుకుంటూ చూడండి ఎంత మందిని క్రాస్ అయ్యి వచ్చామో అంత మందిని క్రాస్ అయ్యి కిందికి వచ్చాము, ఆల్మోస్ట్ గంగ దగ్గర దాకా వచ్చాము. వచ్చి ఒక దగ్గరికి ఎక్కి చూస్తున్నాం అన్నమాట. అంటే ఆ, కొంచెం ఎట్లా అట్లా అక్కడ ఒక అయ్యగారు ఉన్నారు, అయ్యగారికి కొంచెం ఆ హెల్ప్ చేయండి అది ఇది, మేము ఇట్లా చాలా దూరం నుంచి వచ్చాము అని అడిగితే ఆయన కొంచెం హెల్ప్ చేశారు. ఆయన కొంచెం జరిగితే అక్కడ అదొక పండాల్ టైప్ లో ఉంది, అది ఎక్కాము. అది ఏంటో కూడా నేను తర్వాత చూపిస్తాను. సో ముందైతే మీరు గంగాహారతి ఎంజాయ్ చేయండి.
సో మీకు చాలా బ్యూటిఫుల్ గా కనిపించింది కదా, మీకు బ్యూటిఫుల్ గా కనిపించడానికి వెనకాల మా కష్టం కూడా చూడండి. మధ్యలో ఒకసారి చెల్లి ఎలా వంగి తీస్తుందో చూడండి. అండ్ అంత జూమ్ చేస్తే ఆ తర్వాత కనిపించింది అన్నమాట.
शिवानी शीतल कैलासः भवर भर त्रिभंग तर तरंग मालिका भवर भर त्रिभंग तर तरंग मालिका जय जय भगीरथ नंदिनी जय चकोर चंदनी हरना त्रिपुर बंदनी जय जगन्मालिका।
సో మేము అక్కడ ఉన్నన్ని రోజులు ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చేసాము, ఎందుకంటే మేము అన్ని ఆరతులు అటెండ్ అయ్యాం కాబట్టి ఆరతి అటెండ్ అయిన ప్రతిసారి అక్కడ దీపం వదిలేస్తూ వచ్చామన్నమాట గంగలో, అంటే గంగా దీపం వదిలేస్తూ రావడం. అండ్ నెక్స్ట్ డే వచ్చేసి కార్తీక పౌర్ణమి. సో ఆ రోజు కూడా మేము చేసాము. అండ్ ఇది ఫస్ట్ టైం అన్నమాట మేము వెళ్ళినాక. సో అండ్ ఫీలింగ్ చాలా బాగుంది, ఆ హారతి ఫీలింగ్ కానీ అవన్నీ నిజంగా చాలా బాగున్నాయి. అసలు మాకు నిలబడడానికి కూడా ప్లేస్ లేదు. బట్ మాకు తర్వాత తెలిసింది ఏంటి అని అంటే, ఆ ఒకవేళ మనం గంగా ఆరతి varanasi వైపు నుంచి, అంటే మనం ఘాట్ వైపు నుంచి చూడాలి అని అనుకుంటే మనం ఫోర్ కల్లా అక్కడ ఉండాలి. దశాశ్వమేధ ఘాట్ లో ఫోర్ కల్లా మీరు ఉంటే మీరు ఇటువైపు నుంచి చూడడానికి ఈజీ అవుతుంది, మీకు మంచి సీటింగ్ దొరుకుతుంది, మీకు మంచి వ్యూ దొరుకుతుంది. సో అట్లా మీరు చూస్తే ఫోర్ అండ్ గంగా ఆరతి వచ్చేసి సెవెన్ కి స్టార్ట్ అవుతుంది, అంటే మీరు త్రీ అవర్స్ వెయిట్ చేయాలి ఇటు నుంచి చూడాలి అనుకుంటే. లేదు అని అనుకుంటే మీరు కొంచెం ఒక సిక్స్ కల్లా రీచ్ అవ్వగలిగితే మీరు బోట్ మాట్లాడుకొని గంగ వైపు నుంచి ఆరతి చూడొచ్చు. అంటే మిమ్మల్ని తిప్పి తీసుకొచ్చి గంగ వైపు నుంచి ఆరతి చూపిస్తారన్నమాట. అండ్ అది కూడా చాలా బాగుంటుంది. అండ్ మేము అది కూడా చేసాము, లాస్ట్ డే చేసాము, అది కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇప్పుడు మీకు కనిపిస్తున్న పిల్లర్ ఉంది చూసారా, ఈ పిల్లర్ మేము ఎక్కాము. ఆ పిల్లర్ మీద మేము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ నిలబడి ఉంటాము. కాలు పెట్టి తీయడానికి కూడా ప్లేస్ లేదు, అంత ఉండే. బట్ ఫైనల్లీ చూసాము. And it's a very happy thing అది చూడడం అదంతా. అండ్ ఆ తర్వాత మేము ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళి ఆ మణికర్ణిక ఘాట్ వెళ్ళాము. మణికర్ణిక ఘాట్ లో ఉన్న స్పెషాలిటీ ఏంటి అని అంటే, మా ముందు కాలుతున్నాయి ఆ కాష్టమే, కానీ అక్కడ విభూతి పూజ అవన్నీ జరుగుతున్నాయి. పక్కన ఆ శ్మశాన్ బాబా అని చెప్పి అదే శివుడిదే అక్కడ పూజ జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి భయం లేదు మనకు. వాళ్ళు చెప్తుంటే నేను ఏ అదేంటి అట్లా అన్నారు కానీ అనుకున్నాను, కానీ నిజంగా అక్కడ ఏం భయం లేదు. And it feels very warm. And ఇక్కడ మీకు ఒక లైట్ కనపడుతుంది చూసారా, దీన్ని ధూమ్రాజ్ అంటారన్నమాట. సో ఇక్కడ నుంచి మాత్రమే ఫైర్ తీసుకొచ్చి అక్కడ వెలిగిస్తారు. అండ్ ఇక్కడ శివుడి గుడి ఉంది. ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ కిటికీలో చూస్తున్నారు కదా, కిందికి శివుడి గుడి ఉంది అన్నమాట. అయితే ఇక్కడ స్టోరీ ఏంటి అంటే, అమ్మవారివి ఆ కర్ణకుండలాలు ఉంటాయి చూసారా, చెవులకు పెట్టుకునేవి, అవంటే జారి పడిపోయాయంట. అవి ఎతకండి అంటే ఈ ధూమ్రాజ్ ఫ్యామిలీ వాళ్ళు ఆ దొరికినాయి కానీ వాళ్ళు దాచిపెట్టారంట. సో అప్పుడు శివుడు శాపం ఇచ్చారంట, మీరు ఇదే పని చేసుకుంటూ ఉంటారు అని. సో అది ధూమ్రాజ్ వాళ్ళ స్టోరీ. అండ్ మేము అక్కడ నుంచి మణికర్ణిక ఘాట్ దగ్గర నుంచి జ్యోతిర్లింగం టెంపుల్ దగ్గరికి వచ్చాము. వచ్చేసరికి ఆల్మోస్ట్ మీరు టైం చూడొచ్చు, నేను ఇక్కడ మీకు ఫోన్ లో చూపిస్తాను, లెవెన్ సెవెంటీన్ అవుతుంది. మేము అప్పుడు లైన్ లో నిలబడడానికి వెళ్తున్నాం, ఇంకా మేము లైన్ లో నిలబడలేదు, లైన్ లో నిలబడడానికి వెళ్తున్నాము. సో అక్కడ టెంపుల్ దర్శనం కోసం అని చెప్పి. అండ్ చాలా బాగా జరిగింది. లాస్ట్ శయన ఆరతి టైం కి అందుకున్నాము. అండ్ ఆ ఆరతి experience is really really good. మీరు ఎవరైనా ఆ టైంలో అక్కడ ఉంటే మాత్రం నైట్ ఆరతి అందుకోండి, అది చాలా బాగుంటుంది, వాళ్ళ పాటలు అవన్నీ. అండ్ నెక్స్ట్ మనం డే టూ లోకి వెళ్ళిపోదాము. డే టూ లో మనం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మేము ఫోర్ కల్లా బయలుదేరిపోయాము. అస్సి ఘాట్కి వెళ్ళాము మేము ఈసారి. దశాశ్వమేధ ఘాట్ లోనేమో మనం ఈవినింగ్ ఆరతి చూడొచ్చు, అస్సి ఘాట్ లోనేమో మనం మార్నింగ్ ఆరతి చూడొచ్చు. దీన్ని శుభే banaras అంటారు, చాలా బాగుంటుంది. అండ్ సేమ్ ఆరతి ఆరతి అయితే అదే ఉంటుంది, స్టైల్ అదేం మారదు, మేబీ పీపుల్ చేసే పీపుల్ మారుతారేమో. అండ్ ఆ తర్వాత నేను చెప్పాను కదా, ఈ రోజు వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు. అండ్ ఆ కార్తీక పౌర్ణమి రోజు మనం దీపాలు ఎలాగో పెట్టాలి. సో మేము ఫస్ట్ మార్నింగ్ స్టార్ట్ చేయడమే గంగ దగ్గర దీపంతో స్టార్ట్ చేసాం. ఎందుకంటే అప్పటి వరకు నేను ఇంకా ఏం తినలేదు, ఏం తినకుండా దీపం పెడితే బెటర్ కదా అనిపించింది. సో అందుకని చెప్పి మేము పొద్దు పొద్దున్నే హెడ్ బాత్లు అవన్నీ చేసి రెడీ వెళ్ళిపోయాము, నేను చెల్లి. అండ్ వెళ్ళడం వెళ్ళడమే అండ్ దీపంతో స్టార్ట్ చేసేసాం. అండ్ మేము ఈ దీపం వదిలేసి అంతా సెట్ అయ్యి బోట్ ఎక్కి సగం దూరం లోపలికి వెళ్ళేసరికి అండ్ ఈ బ్యూటిఫుల్ సన్ రైజ్ వచ్చేసింది అనమాట. అండ్ మనకి ఘాట్ టూర్ అంటారు. సో అన్ని ఘాట్స్ ని ఇట్లా చూపించుకుంటూ తీసుకెళ్తారు. ఆ, నాకైతే ఇలా చూసినప్పటికన్నా ఘాట్ టూర్ ఇట్లా సన్ రైజ్ బాగుంటుంది, ఆ గోల్డెన్ హార్ అదంతా ఎంజాయ్ చేయొచ్చు, ఫొటోస్ క్రేజీ వస్తాయి. ఇలాంటివి మాత్రం మీరు ఫొటోస్ కోసం అలా చేయండి. బట్ ఘాట్ టూర్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ చేయాలి అని అంటే ఖచ్చితంగా నడుచుకుంటూ వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మా చెల్లి షార్ట్ చూసారు కదా, ఇలాంటి ఫొటోస్ కి ఇలాంటి వీడియోస్ కి మాత్రం ఈ boat ride చాలా బాగుంటుంది. సో నేను మీకు ఇందాక చెప్పినట్టు ఇక్కడ మమ్మ మనల్ని దింపుతారు. సో ఇది వచ్చేసి గణేష్ ఘాట్ అన్నమాట, మమ్మల్ని దింపిన చోటు. అండ్ గణేష్ ఘాట్ లో ఇలా ఉంటుంది. అండ్ మనకి దశాశ్వమేధ ఘాట్, అస్సి ఘాట్ మాత్రమే మేజర్ ఘాట్స్. సో అవి కాకుండా మిగతా అన్ని కొంచెం రష్ తక్కువ ఉంటుంది. మళ్ళీ గంగా ఘాట్ దగ్గర చాలా రష్ ఉంటుంది అన్నమాట. సో అవి కాకుండా మిగతావన్నీ కొంచెం ఫ్రీగానే ఉంటాయి. మీరు మీరు ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే డిఫరెంట్ ఘాట్స్ ఎక్స్పీరియన్స్ చేయండి, మీకు ఆ ప్రశాంతమైన kashi కనబడుతుంది. లేదు అని అంటే మనకి ఆ ఆ బిజీ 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 ఆ మొత్తం కమర్షియల్, ఆ ఆరతి దగ్గర కమర్షియల్ అవే కనబడతాయి అన్నమాట. సో మీరు మాత్రం ఈ వాక్ ని అస్సలు మిస్ అవ్వద్దు.
And this is one of the most beautiful shot of mine in Varanasi అన్నమాట. అండ్ ఆ గోల్డెన్ హార్ లో ఆ డ్రెస్ కలర్ అంతా చాలా బాగా సెట్ అయింది. అండ్ మా చెల్లి చెప్పిన కలరే డ్రెస్ కూడా. సో అండ్ తీసింది కూడా తనే. So thanks to her, it's a beautiful and beautiful shot. మీకు ఎలా అనిపించింది కింద కమెంట్స్ లో చెప్పడం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మమ్మల్ని అడగండి, నేను వాటి గురించి కూడా చెప్తాను. అండ్ ఇది వచ్చేసి శైలా ఘాట్ అంటారు. ఇక్కడ మొత్తం అంతా పెయింటింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత మేము అప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఇంకేమైనా తిందామని చెప్పి వెళ్తున్నాము. సో మనం kashi రోడ్స్ మీద నడుస్తుంటే ఇలా ఉంటుంది అనమాట. నాకు ఈ షాట్ మీకు చూపించాలి అని అనిపించింది, అందుకే తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. గన్నులు చాలా చిన్నగా ఉంటాయి. రోడ్డు ప్రాబ్లం చూసారు కదా, ఎదురుగా నుంచి ఎలా వస్తున్నాయో అంత ప్రాబ్లమే. బట్ ఆ సీన్, ఆ పిక్చర్ మాత్రం చాలా పర్ఫెక్ట్ గా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ మనకి సీరియల్స్ లో సినిమాల్లో చూపిస్తారు కదా, అంతే బ్యూటిఫుల్ గా ఉంది. కాకపోతే జస్ట్ మనకంతా నేను ఇప్పుడు ఎలా మీకైతే చూపిస్తున్నాను వాయిస్ కట్ చేసి అలా చూపిస్తున్నారు అని అనుకోండి, ఎందుకంటే వాయిస్ ఆన్ చేస్తే మీరు అస్సలు తట్టుకోలేరు, అది కిక్కి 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 సౌండ్ ఉంటుంది. అండ్ అక్కడ ఉన్న మేజర్ ఫేమస్ ప్లేసెస్ కి ఇప్పుడు మేము తినడానికి వెళ్తున్నాము. అండ్ ఆ ఫేమస్ ప్లేసెస్ లో వచ్చేసి శ్రీజీ స్వీట్స్ మలాయో అన్నది ఒకటి అన్నమాట. అంటే ఏంటి అని అంటే మనకి మలాయి టైప్ ఇస్తారు, ఆ పైన స్వీట్ మనం తినాలి, ఆ తర్వాత అందులో మనకి మిల్క్ పోసి ఇస్తారు, అది మనం తినాలి. అండ్ ఇది ఓన్లీ మనకి వింటర్స్ లోనే అవైలబుల్ ఉంటదంట. ఎవరైనా వింటర్ లో వెళ్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. అండ్ నేను ఒక తప్పు చేయబోయాను, మీరు మాత్రం అది చేయకండి, అదేంటో చెప్తాను. ఇది వచ్చేసి ఏంటంటే శ్రీఖండ్ అంటారంట, అది ఏంటో నాకు తెలియదు. సో ఇది వచ్చేసి మీడియం సైజ్. సో మీడియం మాత్రమే తీసుకోండి, ఎక్కువ తీసుకోకండి. మేము తినలేకపోయాము, స్లైట్ గా పాన్ ఫ్లేవర్ వచ్చింది, బనారసి పాన్ ఫ్లేవర్, మా వల్ల కాలేదు. మీరు మాత్రం అది నచ్చితే తీసుకోండి. అండ్ ఈవినింగ్ అయిపోయేసరికి మేము మళ్ళీ వచ్చేసి అస్సి ఘాట్ వచ్చాము. అస్సి ఘాట్ నుంచి బోట్ తీసుకొని మేము ట్రావెల్ చేస్తూ చేస్తూ ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ అవర్స్ ట్రావెల్ చేసాము. ఆ ట్రావెల్ లోనే మేము చాలా ఫొటోస్ చూసాము, మళ్ళీ ఘాట్ టూర్ అంతా చేసాము. ఇక్కడ నుంచి చూడండి ఘాట్స్ అన్ని కనపడుతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇక్కడ చాలా డెకరేషన్ జరుగుతున్నాయి అండ్ టెంపరరీ హౌసెస్ కూడా జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ మీకు శివుడి ఫేస్ కనపడుతుంది కదా, అంటే శాండ్ లో శివుడి ఫేస్ తోటి ఆర్ట్ లాగా చేశారు, చాలా బ్యూటిఫుల్ ఉంది. మేము అక్కడికి వెళ్ళలేదు, బట్ అక్కడ అంతా లైట్ సెట్టింగ్స్, బాంబ్ ఏమంటారు ఫైర్ వర్క్స్ అవంతా అడ్జస్ట్మెంట్స్ చేస్తున్నారు. సో అండ్ మా ఇద్దరిది అయితే ఈ షాట్ నాకు మంచిగా అనిపించింది, వెనక వాటర్ అదంతా. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ బ్రిడ్జ్ చూస్తే నాకు ఏక్ హజార్ మే మేరీ బెహనా హే ఆ సాంగ్ గుర్తొచ్చింది. యాక్చువల్లీ అది రిషికేష్, బట్ అది గుర్తుకొచ్చింది అన్నమాట. ఇది నమో ఘాట్ అంటారు అన్నమాట. ఇక్కడ చాలా మనం మోదీ పిక్స్ చూస్తాం ఎక్కువ.
సో అది నమో ఘాట్. అండ్ ఇక్కడ మేము ఆ ఏక్ హజార్ మేరీ బెహనా హై రీల్ రీక్రియేట్ చేసాము, నేను మా చెల్లి. సో నేను త్వరలో అప్లోడ్ చేస్తాను. So don't forget to like, share and subscribe for Smile with Sowmya. మీరు వెనక చూసారు కదా, dev diwali actual event start అయింది. అండ్ నాకు ఒక విషయం బాగా నచ్చింది ఏంటి అని అంటే, ఈవెంట్ జరుగుతోంది, ఈవెంట్ టెంపుల్ వాళ్ళకి సంబంధించింది, టూరిస్ట్ వాళ్ళకి సంబంధించింది. మాకేంటి సంబంధం అని అనుకోకుండా కాశీలో ప్రతి ఇంటి వాళ్ళు లైట్స్ పెట్టారు, ప్రతి ఇంటి వాళ్ళు పైకొచ్చి ఫ్రై క్రాకర్స్ ఎగరేస్తున్నారు. ఆ లాంథన్స్ ఉంటాయి చూసారా, చైనీస్ లాంథన్స్ అని, అవి పంపుతున్నారు. సో మీరు చూడండి, టెంపుల్ ఒక చిన్న పార్ట్ లోనే ఉంది, మిగతాదంతా ఊరే. ఆ ఊరు మొత్తం కూడా రెడీ అయి ఉంది. సో అది నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. And let's enjoy crackers. So crackers చాలా బ్యూటిఫుల్ గా వచ్చాయి కదా. అండ్ ఈ క్రాకర్స్ తర్వాత మేము లేజర్ షో చూసాము. లేజర్ షో అస్సలు చూడడం కుదరలేదు, బట్ దూరం నుంచి ఏదో కొద్దిగా చూసాము. సో ఇక్కడైనా మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే బోట్స్ అన్ని సడన్ గా దగ్గరకు వచ్చేసాయి. ఆ దగ్గరికి రావడం వల్ల మేము ఉన్నది చాలా చిన్న తెప్ప లాంటి బోట్. సో అట్లా అన్ని దగ్గరకు వచ్చేసేసరికి మాకు చాలా ప్రాబ్లం అయింది. ఏమైనా మీరే చూడండి. సో ఎవరికైనా అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్తాను. యాక్చువల్ గా ఏమైంది అని అంటే బోట్ ఇంకో బోటుకి బయటికి కడ్డీ ఉంది, అది అది చూసుకోకుండా మా బోట్ మీదకి వచ్చేసింది. బోట్ మీద చాలా కిందికి ఉండేసరికి ఆ కడ్డీ మా భుజాల దగ్గరకు వచ్చింది అన్నమాట. సో నేను లేజర్ షో తీయాలి అని చెప్పి కెమెరా పట్టుకొని ఉన్నాను. సో అది తీసే బదులు చేతిలో ఉంది కాబట్టి నేను సడన్ గా కూర్చున్నాను. ఇంకా మా చెల్లి మీదకి వచ్చేసింది, అది లేసి పక్కకి వెళ్ళిపోయింది. ఆ పార్ట్ రికార్డ్ అయిపోయింది అనమాట. అందుకే నేను ఇది షేర్ చేశాను. బట్ ఇది చాలా చాలా అంటే చాలా భయపడ్డాం, చూపించేంత ఈజీ అయితే అవ్వలేదు. సో కాస్త మేము ఈ లేజర్ షో చూసుకున్నాక మేము ఈ క్యాండిల్ ఉంటుంది కదా, ఈ క్యాండిల్ ని లాంతన్, ఈ చైనీస్ లాంతన్ ఉంటుంది కదా, దీన్ని వదిలేసాము. సో సక్సెస్ఫుల్ అయితే వదిలేసాము finally. And it's a very happy moment. అది ఎగిరినప్పుడు వీడియో క్యాప్చర్ చేయలేకపోయాను, ఇది కూడా ఫ్రెండ్ తీసారు వెనక నుంచి. యాక్చువల్ గా ఆ తర్వాత మేము రికార్డింగ్ చాలా తగ్గించేసాము ఆ భయానికి కొద్దిగా. ఆ తర్వాత కూడా డే త్రీ అన్ని గుళ్ళు తిరిగాము. సో రికార్డింగ్ చాలా తక్కువ అయిపోయింది. ఫస్ట్ మేము కాల్భైరవ మందిర్ వెళ్ళాము. ఆ తర్వాత ఇక్కడ కేదార్నాథ్ టెంపుల్ ఉంది, కేదారేశ్ కేదార్ ఘాట్ దగ్గర. అక్కడ ఆ టెంపుల్ చూసుకొని మేము ఆ ఘాట్ దగ్గర ఇప్పుడు మీకు ఇదైతే కనిపిస్తుందో ఇందులోంచి దిగి నడుచుకుంటూ వచ్చాము. మా చెల్లిని చూడండి. సో ఇక్కడ ఫొటోస్ కి కూడా చాలా బాగుంది. సో ఈ కొంచెం గ్యాప్ వరకు తీసుకొని ఇచ్చారు. సో ఇక్కడ వరకు తీసాను. ఆ తర్వాత మనం అక్కడ నుంచి దిగి ఇదంతా ఘాట్స్ నడుచుకుంటూ మనం దశాశ్వమేధ ఘాట్ దాకా రావచ్చు. మనం కావాలనుకున్న ఇంకా ముందుకు కూడా వెళ్ళొచ్చు. సో మేము దశాశ్వమేధ ఘాట్ దాకా అలా ఆ ఘాట్స్ అన్ని నడుచుకుంటూ వచ్చాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మనం మార్నింగ్ బోట్ టూర్ కి కూడా వెళ్ళాము. మొత్తం kashi అంతా ఘాట్సే ఉంటాయి. సో అవన్నీ ఘాట్స్ చూసుకుంటూ నేను నేనైతే ఖచ్చితంగా చెప్తాను, ఈ వాక్ ఖచ్చితంగా చేయండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. చాలా ఫొటోస్ కి మీరు ఇక్కడే చాలా ఉంటాయి. ఇక్కడ ఒక ఆ మహల్ టైప్ సెట్టింగ్, అంటే మహల్ ఉంది, అది ఒక five star hotel type. So అదంతా మేము నడుచుకుంటూ వచ్చి మళ్ళీ మేము దశాశ్వమేధ ఘాట్ దాకా వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి మనం కొంచెం పక్కన సైడ్స్ నుంచి నడుచుకుంటూ పైకి వెళ్తే మనం విశాలాక్షి టెంపుల్ కి వెళ్తాము, kashi vishalakshi temple. So ఆ విశాలాక్షి మందిర్ కి దగ్గరలోనే మనకి రుద్రాక్ష ఉందన్నమాట. సో నేను ఇక్కడ నుంచి అయితే రుద్రాక్షలు తీసుకున్నాను, నాకు తీసుకున్నాను, ఇంట్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ డే మేము మళ్ళీ గుడికి వెళ్ళాము. అప్పుడు ఈ రుద్రాక్షల్ని అక్కడ స్వామికి తాకించి తీసుకొచ్చాను అన్నమాట. అండ్ ఈ తర్వాత నేను మీకు చెప్పాను కదా, నైట్ కూడా మేము ఇటువైపు నుంచి ganga arti చూసామని. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. బట్ మేము అయితే ఫుల్ గా టైర్డ్ అయిపోయాము. మమ్మల్ని చూసి మీకు అర్థమవుతుండొచ్చు.
Bye Kashi, see you again. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
మేము తొందరగా వచ్చాము, ఏం చేయాలబ్బా అనుకున్నాను. బట్ ఇక్కడ ఎయిర్పోర్ట్ లో ఇలా ఒక లైబ్రరీ లాంచ్ పెట్టారు, which is a very very great and good initiative అన్నమాట. అసలు ఇలా ప్రతి చోట ఉండాలి. మనకి చాలా స్క్రీన్ టైం తగ్గిస్తాము, బుక్స్ చదవడం అనేది బాగా అలవాటు అవుతుంది. అండ్ నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది and I really love reading books. ఈ యొక్క ఇనిషియేటివ్ నాకు నిజంగా బాగా నచ్చింది. అండ్ ఎవ్రీ వన్ should, అంటే ఎవ్రీ బోర్డ్ అయిపోయాము. And this is an end to Varanasi trip అన్నమాట. And this trip has done a lot to me. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, వేరే ఏదో ఎక్స్పెక్ట్ చేశాను, మేబీ ఏదో చాలా ప్రశాంతత ఉంటది, ఏదో ఇట్లా ఏమంటే ఏమైనా ఇట్లా జ్ఞాన బల్బుల్లా వెళ్ళిపోతాయని. అలా ఏం లేదు. But it's a very cleansing process. మనకి చాలా అంటే చాలా మనశ్శాంతి ఉంటుంది. మనకు అప్స్ అండ్ డౌన్స్ అనేది చాలా కామన్. బట్ మనం ఆ ఫీల్ ని చూసి వస్తే ఏంటి అని అంటే అదొక రిలాక్సేషన్ ఉంటుంది. బట్ నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, kashi లో మనం ప్యూర్ గా వెళ్ళాల్సిందే. అండ్ అక్కడ ఆల్మోస్ట్ అయితే మొత్తం కమర్షియల్ అయిపోయింది. మీరు ఏమంటారు రీల్స్ లో చూపించినట్టు అలా ఊహించుకొని వెళ్ళొద్దు please. So it has been commercialized. మీరు అది కొంచెం మైండ్ లో పెట్టుకొని వెళ్ళండి. మేము పెట్టుకోలేదు. సో నేను కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను, ఏంటి ఇలా ఉన్నారు ఇక్కడ అని. బట్ అవన్నీ పట్టించుకోకండి. మీరు వెళ్ళింది దర్శనాల కోసం, మీది మీరు చూసుకోండి. ఎవడు ఎలా పోతే మనకెందుకు అన్నట్టు ఉందండి. And Har Har Mahadev, Shambho Shankara. Will meet you guys next video. అప్పటి వరకు బాయ్.